మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఖచ్చితంగా నెక్స్ట్ జరగకుండా చూసుకుంటాం ఖచ్చితంగా. దాంట్లో
ఐదు రోజులు అని చెప్తే నేను పోతా, గ్యారెంటీ అని చెప్ప నేను పోతా.
సార్ సార్ వస్తాం లేక ఒక వారం లోపల వచ్చి చూస్తాం.
చెప్పండి సార్, ఇప్పుడే చెప్పండి గ్యారెంటీ అవునా?
ఖచ్చితంగా గ్యారంటీ ఒక వారం.
పదహైదు రోజులు చెప్తే నేను పోయిస్తాను.
ప్రజాప్రతినిధులు భర్తలు చేయకూడదు అన్నాక ఎవరు చేయకూడదు?
నాకేం అవసరమైనా
లేదు, అట్లేం కాదు, చేస్తారు.
అట్లా కాదు, ప్రజాప్రతినిధులు
ఎలా చేస్తారు సార్?
లేలేమా,
చేయాల్సిందే.
ప్రజలు ఇంకా జనాలు
మన ఒకరు
మీరు పైన కూర్చోండి.
లేదు
మీరు సమాధానం చెప్పారు సార్.
సర్లేమ్మా, అమ్మా వస్తాలే, ఒకసారి సార్
సార్ వస్తాలే
లేదు సార్.
ఐదు రోజుల సెక్రటరీ రామని మళ్ళా ఎనిమిది మంది
సెక్రటరీ వచ్చి సమాధానం చెప్పమను, మీరు కాదు. వచ్చి సమాధానం చెప్పమను.
పరిశీలించి వచ్చి చెప్తారమ్మా.
జనాలు మేము మనుషులే మేము.
మంది ఒక రూల్, మీకు ఒక రూల్ పెడతాడా?
ఎంతమంది వస్తారు ఇంటికి? వాటర్ నీళ్ళైతే కాలు పెట్టి ఎక్కడ జారుతున్నారు ఇట్లా ఇప్పుడు చూసేసి పోయి.
ఒకసారి మీ మీ పంచాయతీ కూడా వచ్చి పరిశీలించి
మీరు పైన కూర్చోండి.
మీరు చెప్తే సార్ సార్ ఫస్ట్ చెప్పండి సార్.
లేమా లేమా మా మాకు కూడా బాగుండదు అట్లా కాదులే, పద్ధతి కాదులేమ్మా.
పద్ధతి
లే లే
అప్పటి లెక్క కొట్టి కానీ అడుగు నియతిగా అడుగుతారు కదా.
నా మాట నా మాట విని ప్లీజ్ దయచేసి పైన కూర్చోండి ప్లీజ్ అన్న.
కానీ ఎన్నాళ్ళని వస్తారు నెల
నేను చేస్తాను నేను చేస్తాను వన్ వీక్ టైం అడిగారు కదా సార్.
సరే సరేలే.
పైన కూర్చో, కింద కూర్చో,
One week
మీరే చెప్పండి sir, మీరే చెప్పాలా
అడగండి.
వన్ వీక్ ప్లీజ్ దయచేసి నా మీద గౌరవించి కూర్చోండి.
అవునా కాదా?
ప్లీజ్ దయచేసి కూర్చోండి.
ఒప్పుకుని రెండు అయితే ఏమో పొగులల్లా
సరే, ఒకసారి సెక్రటరీ గారు, ఎంపీడీఓ గారు, మీరు వెళ్తారు కదా.
మీరు పరిశీలించి
మీరు ఖచ్చితంగా మా
అవుతుందంటే మీ లోపమే అయిపోతుంది. ఎందుకంటే మీ యొక్క అజమాయిషి ఇక్కడ పని చేయలేకపోతే ఎవరైతే
వార్డ్ నంబర్లు అన్ని కలిసి ఇది సచివాలయంలో మీటింగ్ పెట్టినాము.
ప్రసాద్ అన్న, ప్రసాద్ అన్న, మైక్ మైక్.
సాగే నిన్నాడు. అన్ని పద్దెనిమిది పద్దెనిమిది పనులు వస్తాయి కానీ ఒక్క పని చేపించుకున్నట్లున్నారు. కొత్త పనులు బిల్లులు పెట్టలేరు. నా వార్డ్ నంబర్లు ఎనిమిది మంది పెట్టి గ్రామ సభ పెట్టినాము. ఏమి అసలు ఒక్క పని చెప్పరు, ఏమేం చెప్పరు చూడండి. అడుగు, ఎవరినైనా అడగండి.
అదే ఎవరు చెప్పలేదు, మీరు చెప్పింటారు కదా.
ఆ ఊర్లో మందు కొట్టి లేదు, డ్రమ్ ఇవి కాలు చేపిలేము. చేపిస్తామంటే మాకు ఇస్తేనా చేపించేది?
ఎవరన్నా సార్ వాళ్ళు వచ్చి చెప్తేనే మేము అడిగితే లేదు మాకు ఇయ్యొద్దన్నారు, చెప్పొద్దన్నారు, పెట్టొద్దన్నారు బిల్లులు. మేము ఏ ఊరు పెట్టొద్దని చెప్పినారో వాళ్ళు చెప్పండి, పోయి మేము అడుగుతాం వాళ్ళని. ఏమి మాకు బయట సపరేట్ వాళ్ళ ఇంట్లో నుండి తెచ్చిస్తున్నారా? అందరికి వచ్చినట్టు మాకే కదా, మేమేమైనా సపరేట్ పోయినామా చెప్పండి మీరే. ఎన్ని ఒకటిన్నర సంవత్సరం అయింది గవర్నమెంట్ వచ్చి, ఒక్క పని చేపించిన మేడన్నా అడగండి.
అంటే గవర్నమెంట్
పనులు చేపించమని అది వాస్తవమే.
అదే సగం వచ్చినవి సగం రావే, ఏదో ఒకటి రెండు ఒకటిన్నర అంత వచ్చిన ఇస్తున్నారా? ఒక్క పని చేపిలేదు, ఫండ్ ఇచ్చినారు కానీ చేయొద్దని చెప్తున్నారు. మేము ఊర్లో జనాలు కాదు సార్, ఊర్లో జనాలు వచ్చి ఇంటికి వచ్చి అడుగుతున్నారు, మీరు సర్పంచ్ ఉన్నారు కదా చేపియండి, పిల్లలకు జ్వరం వచ్చినవి, అది నీరు ట్యాంక్ పాచి పట్టింది, ఆడ చూసినా పాచి రోడ్లో నిలబడింది, మీరే వచ్చి చూడండి సార్.
ఇప్పుడు కొత్తగా మీరు పనులు చేస్తే దానిలో బిల్లు వేయాలక్క, వాస్తవమే లెక్క.
మేము ఆ సార్ అన్నారు కదా, అడగండి ఆ సార్ని, ఎన్ని తూలిపోయినాను ఆఫీస్కి. మేము ఎవరిని అడగల్లా?
ఒకసారి చూసి
అదే చూసి చూసి
వార్డు నంబర్లు అందరూ కలిసి పెట్టుకున్నారు.
మీటింగ్ పెట్టినారక్క మీటింగ్.
మీటింగ్ పెట్టాక ఫోటోలు పేపర్లు అన్నీ తెచ్చినాను.
అవును,
మాకేమో ఊరినేం కాదు కదా. అవును ఇస్తా పేపర్లు ఉన్నవి. పద్దెనిమిది వరకులు వచ్చినవి మా ఊరికి, కానీ ఒక్కరు చేపిలేదు. మేము చేస్తాం, మాకు వద్దులే మేము చేపిస్తామని ఎవరైనా వచ్చి అడగమని మేము ఇస్తాం, చేపియాలి, మేమే చేపియాలనే మాట ఏం లేదు.
అంతే అంతే లెక్క,
అది చేపిస్తేనే కదా ఎవరికైనా కానీ వచ్చేది.
కరెక్టేలే మీరు అనేది.
మేము రాసిస్తాం, మీరే చేపించుకోండి పని అని రాసిస్తాం సార్. మా బదులు ఎవరైనా చేపించుకోండి మనం. మేమేం వద్దా తీర్మానం అడిగితే మా వాళ్ళు ఇవ్వద్దండి వీళ్ళు ఇవ్వద్దండి, ఏం మేమేం సపరేట్ అట్లెంటికి వచ్చినామా? అందరు పంచాయతీలు ఉన్నట్టు మాది కానీ పంచాయతీ కదా.
అంతే అంతే అక్క, పంచాయతీ సర్పంచులే మీరు సర్పంచ్
ఏం అదే పని తీసి పెట్టినారు. మరి మేము ప్రజలు ఏం పని ఉండేకపోయినా మేము వచ్చిండేది, మా డబ్బులు పెట్టే కదా మేము కానీ పంచాయతీకి అయ్యిండేది.
సరే
మీరు వచ్చినారా మీరు వచ్చినారా ఎవరు వచ్చి మాకు చేసినారు పంచాయతీలు?
అదే లెక్క వచ్చి చూసి చేపిద్దాం లెక్క, ఏమైనా పనులు ఉంటే.
కాదు సార్, సర్పంచ్ అయినాడంటే మా కష్టాలు పడి పడే కదా మేము సర్పంచ్ అయ్యిండేది.
ఎవరైనాక సర్పంచ్గా ఎన్నికైనాక మీరు ఊరికి ప్రజ ప్రజ
నేనేం రాలేదు, ఆ సార్ రాలేదు, ఎంపీ రాలేదు, ఎవరు రాలేదు. ఎవరు కష్టాలు వాళ్ళు దండిగా ఉంటారు సార్, మీరే అర్థం చేసుకోండి.
మామూలే అక్క, ఉంటాయి ఉంటాయి లేక.
ఎంత పంచాయతీ చేసినారో మా పంచాయతీ ఎందుకు నిలబెట్టినారు
ఒకసారి ఎంపీడీఓ గారు కూడా ఒకటి పరిశీలన చేసి ఏదైతే ఉన్నాయో చూసి చేస్తారు.
కాదు సార్? చెప్పండి, ఇట్లా వాళ్ళు చెయ్యొద్దు చెయ్యొద్దని చెప్పినారని చెప్పండి. మీ నేనే పోయి అడుగుతాను, నేనేం వద్దని
అది ఏందో పరి పరిశీలించి చేపిస్తాం లేక.
కాదు సార్. పని చేయొద్దని చెప్పినారు కదా, నాకు చెప్పండి, నేను పోయి వాళ్ళనే అడుగుతాను, ఎవరినైనా
మీటింగ్లో ఉన్నా సార్ అరేంజ్ చేస్తాను.
సరే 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 అక్క, ఇప్పటి నుంచి మీరు ఏదైనా అంటే పనులు ఉంటే చేస్తే
కానీ యా సార్నైనా కానీ. ఒకటిన్నర సంవత్సరం అయింది, పద్దెనిమిది వరకులు వచ్చినవి, ఒక్కరికన్నా వాళ్ళ ఊర్లో ప్రజలు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, కాదక్క
ఒక గంట తర్వాత నేను
వర్కులు కాదక్క. ఇప్పుడు మీరు
అడగక్క చెయ్యక్క మందు కొట్టియక్క పిల్లలకు జ్వరం వచ్చినవి, మేము ఏం చేయాలి సార్?
మీరు కొత్త పనులు ఇప్పుడు చేయలేక చేస్తే మీకు బిల్లులు అవుతాయి, పనులు చేయలేక మొదలు.
మీరు పని మీరు పనులు ఇచ్చేదాకా మాకు పదివే అయిపోతారు సార్. ఇంకెప్పుడు చేపియాలా మేము? జనాలకి ఏం చెప్పాలా మీరే చెప్పండి.
అంతే అంతే అయిపోయింది.
అంతే
మీరు
ఒకసారి ఒకసారి సార్
అంటే ఇదే కలిసిపోతుంది
పరిశీ పరిశీలిస్తా లెక్క,
ఒకసారి చూస్తారు,
సార్. సార్
పరిశీలి
ఎందుకంటే వాళ్ళు
సభ పెట్టానని ఫోటోలు
పెట్టినా లెక్క పెట్టినారులే, నేను చూసినా లెక్క, నాకు ఇచ్చారు కదా, చూసినారు.
పన్నెండు మంది ఉంటే ఎనిమిది మంది గ్రామ సభ మేమే చేపించుకున్నాం సొంతంగా పెట్టి.
మీటింగ్ అవు మీటింగ్ పెట్టినారు, పంచాయతీ మీటింగ్ పెట్టినారు. మీటింగ్లో కూడా కొన్ని వర్కులు చేయాలని చెప్పినారు, అవి చేపిస్తాము.
మీ గ్రామం అభివృద్ధి కోసం భాగంగా
చూసి చేపిస్తాంలే, మీ గ్రామ అభివృద్ధిలో ఖచ్చితంగా చేపిద్దాం లెక్క,
ఓకే ఓకే
మండపం అంతా ఒక ఎత్తు, అదైతే ఒకటి నిల్గొండ, అదే పనికే నిల్గొండ తీసేసినారంటే ఎవరు ఏం చేశారు సార్?
చేపిద్దాం లెక్క, చేపిద్దాం. లేదు లేదు లెక్క, ఖచ్చితంగా చేపిద్దాం.
ఎప్పుడు చేస్తా చేస్తాం చేస్తాం ఇంకా ఐదు నెలలు అయితే అయ్యే పని మా పని.
ఎంఈఓ లేక
విద్యాశాఖలో ఈ ప్రభుత్వానికి తీసుకున్నటువంటి మార్పులు ఏమున్నాయి? గత ప్రభుత్వం ఏ విధంగా నిర్లక్ష్యం చేసింది, ఈ ప్రభుత్వం ఏ విధంగా జాగ్రత్తగా ప్రజల్లోకి ఆ విద్యాశాఖలో మార్పులు తీసుకొచ్చినారు కదా, అవి ఏ మార్పులు అనేది ప్రజలు కూడా వీళ్ళు మన అధికారులు కూడా తెలిసే విధంగా మీరు సార్ మాకు వివరించండి.
గత ప్రభుత్వం ఏమి నిర్లక్ష్యం చేసింది నాడు నేడు
గత ప్రభుత్వంలో గత ప్రభుత్వం కాదు కాదు గత
గత ప్రభుత్వంలో అయినా పిలుస్తుండ్రు.
గత ప్రభుత్వం
ఇప్పుడు
ప్రభుత్వంకి ఇప్పటికి తేడా
అంటే
ఒకటిన్నర
ఏమి?
గత ప్రభుత్వంలో పెట్టిన సంక్షేమమే
సంవత్సరంలో దళారీ ఉపాధ్యాయులు ఆగస్టు పదహైదుకి పిలవడం లేదు, ఈ ప్రభుత్వానికి పిలవడం లేదు.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమి?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అదే.
నేను అడుగుతున్నాను, విద్యాశాఖలో మార్పులు ఏమి అని.
అన్న ఏ కార్యక్రమానికి పిలవడం లేదు. ఎంఈఓ గారు మీతో కూడా చెప్పడం జరిగింది ఒకసారి. సార్
మీరు అది కాదు, అది కాదు, ఇప్పుడు విద్యాశాఖలో మార్పులు ఏ విధంగా తీసుకొచ్చినారు?
సభ్యులు కూర్చో.
విద్యాశాఖలో మార్పులు ఏ విధంగా తీసుకున్నారు?
చేసుకోవాలి.
నేను
ఆయన అడిగిన దానికి మీరు వేరే అర్థం చేసుకోకండి.
విద్యాశాఖలో మార్పులు ఏ విధంగా వచ్చినాయి? నేను అది కాదు, మీరు అర్థం చేసుకునే దాంట్లో మీరు అర్థం చేసుకునే దాంట్లో పొరపాటు అన్నారు కాదు.
పిలవలేదు అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా.
గత ప్రభుత్వంలోన విద్యాశాఖలోకి ఇప్పటికీ మార్పులు ఏం చేసినారు, ఏ మార్పులు జరిగినాయని అడుగుతున్నది.
ఈ ప్రభుత్వంలో పిలవడం లేదంటే తేడా అదే.
మార్పులు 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 ఏం జరిగినాయి ప్రభుత్వానికి?
సభ్యులు సభ్యులు సంయమనంగా ఉండాలని కోరుతున్నాము, సైలెంట్ గా ఉండండి.
నిర్లక్ష్యం చేశారు నాకు. గత ప్రభుత్వంలో ఉన్నంత విద్య ఈ ప్రభుత్వంలో లేదు.
అనా అనా
విద్యాశాఖలో మార్పులు
నిర్లక్ష్యం చేసినారు నాకు.
విదేశాల్లో మార్పులు అడిగే ఆయన అలా అడిగారు.
గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం ఏం చేసినారు? నాడు నేడు చూడు, స్కూల్ చూడు, టేబుల్ చూడు, ఏం
సరే సరే సరే
పిలవడం లేదు.
మీరు
ప్రజాప్రతినిధులు పిలవడం లేదు.
విద్యాశాఖలో అప్పటికి ఇప్పటికి మార్పులు ఏం జరిగింది?
ఏమంటే ఇదే. అప్పుడు అందరూ పిలిచేవాళ్ళు, అందరి సమక్షంలో.
సరే సరే కాదు, ఒక చిన్న అక్షరం చెబుతాడని కాదు కాదు కానీ నిర్లక్ష్యం అనేది కాదు.
సరే సరే, సభ్యులు కొంచెం
ఒకటి ఒక విషయం ఏం చెప్తున్నా అంటే, గతంలో ఉన్నటువంటి విద్యాశాఖకి ఇప్పుడు ఈ ఒకటిన్నర సంవత్సరం వచ్చినటువంటి ఈ పాలనలో ఈ సంవత్సరానికి ఏమి మార్పులు తీసుకొచ్చినారు, దానిపైన మీరు ప్రజలకు కూడా వివరించే విధంగా ఉన్నాయి.
తేడా ఏముంది అని అడిగారు.
సరే రైట్లే.
నిర్లక్ష్యం అంటే ఆ ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేయలే.
మార్పు అంటే ఇదివరకు మనము తల్లికి వందనంలో ఒక బిడ్డను ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎంతమంది చదువుతుంటే అంతమందికి ఆ, గత ప్రభుత్వంలో కూడా జరిగినాయి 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 ఆ, జరిగినాయి
ఒకటేనా? గత ప్రభుత్వంలో కూడా జరిగినాయి కదా సార్. మరి మార్పు దానికి దీనికి చెప్పి ఇది ఒకటే చెప్తారు మీరు.
అంటే మార్పు అంటే ఒకటి ఒకటి పెను మార్పు వచ్చింది అని చెప్తున్నానులే.
జరిగినాయి. ఇక్కడ
రెండు
ఆ?
సర్పంచ్ పనులు వచ్చినవి కానీ నాకు పనులు లేదు. పనులు చేయకున్నట్లు చేయొద్దంటే మేము ఎప్పటికీ రాజీనామా రేపటికే కానీ చేసిస్తాము. అదంలోనే మేము ఏం ఇబ్బంది లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. మేము రేపే కానీ ఇస్తాము. ఎవరైనా నెలగొండలో ఎవరైనా చేసుకుని, ఆఫీసర్లైనా చేసుకుని ఎవరైనా చేసుకోవచ్చు. మాకేం ఏం ఇబ్బందే లేదు చూడండి. చేసిన పనులు కొట్టి బిల్లులు పెట్టి ఇమ్మని చాలు, అంతే. మాకు అవసరమే లేదు సర్పంచ్ పదవి. ఉన్నాం కాబట్టి అడిగినాము, కానీ వాళ్ళు చేయొద్దన్నాక మేము మాకేం అవసరం ఇంకా చేయొద్దన్నాక మేము ఏం చేసేకపోవాలా? ఏం చేసినా మా మీదే ఇస్తున్నారు. చేసినా బాధే, చేయలేకనా బాధే. దానికి మాకు సర్పంచ్ పదవే వద్దు. వచ్చి చూసుకోమని సార్ వాళ్ళని, వాళ్ళనే చేసుకోమని. ఈడే ఆఫీసర్లే చేయొద్దండి చేయొద్దండి, వాళ్ళు ఇస్తేనే మేము చేసేది పనులు. వాళ్ళు ఇవ్వలేదు మేము ఇంక చేసే క్యాడుంది. ప్రతినిధులు నల్గొండ గ్రామ పర్యటనే ఆయప్ప తీర్మానం మీడు చేయొద్దు అంటున్నారు. వాళ్ళు చేయొద్దు, వాళ్ళు చేయొద్దండి అంటారు. మేము ఎవరిని అడగల? కలెక్టర్ తక్కువ ఏంటి? మేము చెత్త బండలకు మాత్రం జీతాలు కొట్టి వచ్చి సైన్ పెట్టుకో, సీల్ అయ్యి సైన్ పెట్టని నెల నెల వచ్చి అడుగుతున్నారు. వాళ్ళకి ఒకటి వేయాల? మేము ఇంకెవరికి ఏం పని చేసేదే లేదు. కాబట్టి మాకు ఈ పదవి అవసరమే లేదు. రాజీనామా చేస్తాం, ఏమి ఇబ్బంది ఏం లేదు చూడండి సార్. రాజీనామా చేస్తాం.